ఇంకా నర్మదా అయితే ప్రేమ దగ్గరకు వచ్చి, ఏంటి ప్రేమ, బంగారు నగలేంటి డూప్లికేట్ నగల్లాగా మారడం ఏంటి అని చెప్పింది. అదే అక్క నాకు అర్థం కావటం లేదు, నా నగలు డూప్లికేట్ నగలుగా మార్చి మా అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టే అవకాశం ఎవరికి ఉంటుంది అని అంటే, ఆ రోజు మనము నాకైతే వల్లి అక్క మీద డౌట్గా ఉంది అక్క అంటే, అదేంటి ప్రేమ అలా అనేసావు అంటే, అవునక్క ఆ రోజు మనము మా అమ్మ వాళ్ళకి నగలు ఇచ్చి పంపించాం కదా తిరుపతి బాబాయ్ దగ్గర, అప్పుడు ఈ వల్లి నగలైతే మార్చేసినట్టుంది, బాబాయ్ నగలు ఇచ్చి వచ్చిన తర్వాత నేను కదా అడగాలి ఇచ్చావా అనేసి, కానీ వల్లి అక్క అడగడంతోనే నాకు ఆ రోజు అర్థం కాలేదు, ఈరోజు డౌట్ వస్తుంది. ఎప్పుడు నగల విషయం వచ్చినా కూడా వల్లి అక్క అయితే కంగారు పడుతూ ఉంటుంది అంటుందన్నమాట ప్రేమ. అట్లయితే ఎట్లా చేస్తాం ప్రేమ అంటే, మనం వల్లి అక్క రూమ్లో మొత్తం వెతికితే మన నగలైతే బయటపడతాయి, అప్పుడు వల్లి అక్క సంగతి అయితే చెప్తాము, అందాక మనం ఏం అనేదానికి లేదు అని చెప్పేసి నర్మదా ప్రేమ అయితే మాట్లాడుకుంటారు. కానీ లెక్కకి దొంగతనం చేసింది మటుకు వల్లినే, వల్లి బండారం అయితే బయట పెట్టాలనే చూస్తున్నారనమాట ప్రేమ అలానే నర్మదా. ఈ వల్లి మటుకు ఏం చేస్తుందో, ఈ నగలు నావి నావి అని చెప్పి రచ్చ అయితే చేస్తుందన్నమాట, సిగ్గులేని దొంగ మొహంది.